నేను ముషీరాబాద్ సెంట్రల్ జైల్లో 2.5 మాసాలు ఒకే సెల్లో ఉన్నాం. అప్పుడు ఈ ఆంధ్రోద్యమం ద్వారా పివి నరసింహారావు పదవీచ్యుతులైపోయినటువంటి సంగతి అందరికీ తెలిసిందే, ముఖ్యమంత్రి పదవి కోల్పోయినప్పుడు. అయినప్పటికీ మండలి వెంకటకృష్ణారావు గారు మళ్ళీ విద్యామంత్రి అయిన తర్వాత గుడివాడలో ఒక సమావేశం జరిపి మాకు విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, మేము వారికి చెప్పుకోవాలంటే ఆయన ఆ పాఠాన్ని మర్చిపోరాను, పిల్లలు మా పిల్లలే కదా వాళ్ళని చెప్పని చక్కగా మమ్మల్ని ప్రేమతో ఆదరించి మా సమస్యలకు సంబంధించి వారికి ఒక మాగంటి అంకిరెడ్డి గారు, గంటా కృష్ణమూర్తి గారు, కాద రామనాథం గారు అంతా ఉన్నటువంటి సభలో నేను విద్యార్థి నాయకుడి గారికి ఇట్లా మెమోరాండం సమర్పించి ఇస్తే ఆ ఫోటో నేను బుద్ధప్రసాద్ గారికి కూడా పంపారు. మా సమస్యలేంటి? మొట్టమొదటిది, మా అక్కినేని నాగేశ్వరరావు కళాశాల గుడివాడ మున్సిపల్ లిమిట్స్ బయట ఉంది. కాలేజీ దగ్గర నుంచి ఆ పాతఊర వంతెన వరకు అది గుడివాడ మున్సిపాలిటీలో లేదు. కాబట్టి గుడివాడ మున్సిపాలిటీ రాత్రిపూట లైట్ వేయడానికి కానీ రోడ్డు వేయడానికి కానీ అవకాశం లేదు వాళ్ళ నిధులతో. ఇక్కడ నుంచి ఈ ఆర్అండ్బి పంచాయతీ రాజ్ అయ్యారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు రోడ్డు వేసేవారు కాదు. సార్ మేము ఆ ఇరుకు రోడ్డుగా ఉంది, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం, ఆ సైకిల్ తొక్కితే కింద పడిపోతున్నాం అని చెప్పారంటే ఆయన వెంటనే ఇంకా వేరే అక్కడ ఏం లేదు, ఆర్అండ్బి ఇంజనీర్గా ఉన్నటువంటి సీతారామ స్వామి గారిని ఆయన్ని పిలిచి అప్పుడు ఆ రోడ్డు పూర్తి చేసేయండి, ఆ వీధి లైట్లు ఏం చేయండి, దానికి కావాల్సిన ఆ ఉత్తర్వులే నేను చూస్తాను అన్నాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే అప్పుడు సైకిల్ మీద డబుల్స్ అయితే కేసులు పెట్టేవాడు పోలీసులు పట్టుకుని. సార్ మేము దిగువ మధ్యతరగతి వాళ్ళం, మాకు మాలో ఎవరికో సైకిల్ ఉంటే రెండో వాళ్ళ సైకిల్ మీద మేము డబుల్స్ వస్తుంటే పోలీసులు మమ్మల్ని పట్టుకుని కేసులు రాస్తున్నారు సార్, ఏదో పరిశీలించాలంటే ఆయన వెంటనే డిఎస్పీ గారిని పిలిచి వాడు చెప్పిన మాట విన్నారు కదా, దిగువ మధ్యతరగతి వాళ్ళు పేదవాళ్ళు ఒకళ్ళు సైకిల్ మీద ఎక్కించుకొస్తున్నారు సార్, మీకు వీళ్ళ సంగతి తెలియదు సార్, మీ ముందు ఎట్లా చెప్తారు, ముగ్గురు ఎక్కుతున్నారు నలుగురు కూడా ఎక్కుతున్నారు అని చెప్పారు పోలీసులు. అప్పుడు ఆయన నవ్వి, సరే ముగ్గురు ఎక్కితే దింపేయండి, ఇద్దరు ఎక్కితే మీరు వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. అంటే ఒక ప్రాక్టికల్ ప్రాబ్లమ్ని ఆయన ఎట్లా చూశారు సమస్య అనేటువంటిది. అటువంటి వ్యక్తి మండలి కృష్ణారావు.